హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. సో ఈ మా కోడి మీరు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, సివియర్ రెస్పిరేటరీ ప్రాబ్లంతో ఫే ఇబ్బంది పడుతుంది. గత వన్ డే టూ డేస్ అవుతుంది ఇప్పటివరకు. దీనికి నంజు అనేది బాగా వస్తుంది, అదేవిధంగా ఈ ముక్కు దగ్గర చీముడు కారుతుంది. సో గురక అనేది చాలా ఉన్నది. సో దీనికైతే మనం ఇప్పటివరకు అయితే టెట్రాహైడ్రోక్లోరైడ్, విమ్రాల్, తర్వాత అల్లం మిరియాలు ముద్ద అవన్నీ దంచి పెట్టినాం. అయినా కూడా ఎలాంటి రిజల్ట్స్ అనేటివి మనకు కొంచెం కొంచెం వస్తాయి, అప్పటికిప్పటికి కొంచెం తగ్గింది. సో ఇప్పుడు దీన్ని క్యూర్ చేయడానికి మనమైతే ఈ మందు అయితే తీసుకొచ్చినాం వెటర్నరీ షాప్లో. దీని పేరు వచ్చేసి enrofloxacin bromhexine H C L oral solution. మీరు చూడొచ్చు. సో ఇది ఎందుకు పనిచేస్తా అంటే మనకి ఇక్కడ క్లియర్గా రాసి ఉంది, for the control and treatment of severe respiratory infection of poultry caused by bacterial including mycoplasmosis infections, coryza, flow flora ఇలాంటి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్కి ఇదైతే పనిచేస్తుంది మనకి. సో దీని అయితే ఈరోజు మనకి కోడికిద్దాం. సో దీన్ని ఎలా ఇవ్వాలంటే ఒక వన్ ఎంఎల్ తీసుకోవాలి సొల్యూషన్. సొల్యూషన్ ఎప్పుడైనా కూడా డైరెక్ట్ ఇవ్వద్దు, డైరెక్ట్ ఇస్తే కోడి అట్టే మనకి ఇటు రాదు. సో ఫస్ట్ సొల్యూషన్ బాగా షేక్ చేసిన తర్వాత ఇప్పుడు కొంచెం మనకు ప్రాబ్లమ్ సివియర్గా ఉంది కాబట్టి నేను ఒక టూ ఎంఎల్ ఇస్తాను. ప్రాబ్లమ్ సివియర్ ఉందని వన్ పాయింట్ ఫైవ్ ఇస్తాను. ఇది కామన్, ఇది సిఆర్డి, ఇది సిఆర్డి డిసీజ్ అంటారు. సిఆర్డి అంటే క్రోనిక్ రెస్పిరేటరీ డిసీజ్. సో ఇది కామన్ డిసీజ్, ఇది అన్ని కోళ్ళకు వచ్చేది. సో దీన్ని మనం తొందరగా గుర్తించి తొందరగా ట్రీట్మెంట్ ఇచ్చినట్టయితే ఈజీగానే క్యూర్ చేయొచ్చు. మంచిగా కలుపుకోవాలి. పట్టుకోమ్మ ఇచ్చది ఇచ్చేది. సో హెల్ప్ తీసుకుంటే బెటర్ ఇది చేసేటప్పుడు.
ఇది ఎప్పటికి వాడద్దు, డిసీజ్ వచ్చినప్పుడు మాత్రమే వాడాలి. విమ్రాల్ లివర్ టానిక్ లాగా, యాంటీబయాటిక్ లాగా వేసుకోవద్దు, ఓన్లీ ఫర్ డిసీజ్. ఓకే అయినా.